హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దొండకాయ వేపుడు చేస్తున్నాం. మా సైడ్ దీన్ని దొండకాయ తాలింపు అంటారు. అర కేజీ దొండకాయలు, పుట్నాల పప్పు, ఉల్లిపాయ ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, వెల్లుల్లి, అవి చిన్న గడ్డలండి, పొడికి కావాలా తిరవాతకు కావాలా అవి, కొబ్బరి, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. మిక్సీ జార్ తీసుకుందాం. అందులోకి పుట్నాల పప్పులు వేద్దాం. ఎండు కొబ్బరి ఇలా ముక్కలు చేసి పెట్టుకుందాం, వేసుకుందాం. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం. 1 స్పూన్ కారం వేసుకుందాం. కావాలంటే మీరు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, నేను ఎప్పుడు కారం వేసుకుంటాను. చూడండి, పొడి మెత్తగా అయిపోయింది. ఇందులో వెల్లుల్లి వేసుకుందాం. రెండు చూపించాను కదా, అందులో ఒకటి వేసుకుందాం. పొట్టు ఒలిచైనా వేసుకోవచ్చు, అలాగైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. మేము ఇట్లా వేసుకుంటాం. ఇవి చూడండి, మెత్తగా మెదిగిపోయింది. దొండకాయలు ఆనియన్ కట్ చేసుకుందాం. దొండకాయలు ఇలా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకుంటాను. ఇలా అయితే లేట్ అవుతుంది, ఇట్లా అయితే తొందరగా అయిపోతుంది. ఇలా కట్ చేసుకుంటాను నేనండి. ముక్కలన్నీ కట్ చేసుకున్నాం. దొండకాయలని కట్ చేసుకున్నాను అండి. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. వెల్లుల్లి అలాగే పొట్టుతోనే అట్లా నలిపేసుకొని వేసేసుకోవాలి, కొంచెం కొట్టుకొని వేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. తిరవాతకు సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి.
మెత్తగా పప్పు తురుముకుదూరు. ఇదోమా ఇదిగో క్యారియర్.
ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కిందండి. వేడెక్కాక పోపు దినుసులు, కరివేపాకు, ఇలా ఎండుమిర్చి ఇలా తుంటలు చేసి వేసుకోవాలండి. ఇవి వేసేసుకున్నాం. తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి వేసుకుందాం. బాగా వేయించుకుందాం.
ఇలా 50% వేయించుకుందామండి. మళ్ళీ దొండకాయలు వేసుకుందాం. దొండకాయలు వేగేటప్పుడు మళ్ళీ బాగా వేగుతాయి ఆనియన్స్. ఇప్పుడు ఎక్కువ వేయించుకుంటే మాడిపోతాయి ఎక్కువ. దొండకాయలు వేసుకుందాం. సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ చూసి వేసుకోండి టేస్ట్ తగ్గట్టు, ఎందుకంటే పొడిలో వేసుకున్నాం కదా. 1.5 స్పూన్ వేసుకున్నాం సాల్ట్. బాగా వేయించుకొని కాసేపు మూత పెట్టేద్దాం. మూత లేకుండానే ఇలాగే వేసుకున్నామండి. మూత పెడితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఇలా వేయించితేనే అవి క్రిస్పీగా వస్తాయి బాగా తాలింపు. మినిట్స్ తర్వాత బాగా కలబెట్టుకోవాలండి కిందికి ముందుకి. ఇందులో నుంచి నీళ్ళు ఊరుతాయండి. ఆ నీళ్ళు అయిపోయాక తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టుకుందాం అండి. నీళ్ళన్నీ ఇమిరిపోయాయి. నేను నీళ్ళు ఏం వేయలేదండి, అందులోంచి నీళ్ళు ఊరుతాయి. అందుకే ఫస్ట్లోనే మూత వేసుకోకూడదు, ఎక్కువ ఊరుతాయి నీళ్ళు. చూడండి నీళ్ళన్నీ ఇమిరిపోయాయి. నీళ్ళన్నీ ఇమిరిపోయిన తర్వాత కాసేపు మూత వేసుకుందామండి. వేసుకున్నాక 5 మినిట్స్ అలాగే ఏగనిద్దాం. మూత తీసుకొని కాసేపు కలబెట్టుకుందామండి. కలుపుకుందాం. చూడండి ఇంకా కొంచెం వేగాలి, ఇంకా కాసేపు వేగాలండి. మళ్ళీ మూత వేసుకుందాం. ఒక 5 మినిట్స్ వేగనిద్దాం. మూత తీసుకొని చూసుకుందామండి. చూడండి బాగా ఫ్రై అయిపోయింది. అంతే అండి, చాలు. ఇంతకంటే ఎక్కువ వేసుకుంటే మాడిపోతుంది. వేగిపోయిందండి. ఇప్పుడు అందులోకి పుట్నాల పప్పు పొడి వేసుకుందాం. పొడి వేసుకొని బాగా కలబెట్టుకుందామండి. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకొని అలా మగ్గని కాసేపు అట్లా ఫ్రై అవనిద్దాం. 2 మినిట్స్ అంతే అండి. 2 మినిట్స్ తర్వాత అంతే అండి, అయిపోయింది.
ఎక్కడే కానీ కొంచెం కూడా చెమ్మ లేకుండా చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయిందండి దొండకాయ వేపుడు. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, 5 మినిట్స్లో. కూరలు ఏం లేకపోయినా అన్నం లేక కూడా చాలా బాగుంటుందండి. అలా డైరెక్ట్ కలుపుకొని తినచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.